వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచి వారిపై జరిగే అన్యాయాలను ఎదుర్కొనే వేదికగా డిజిటల్ బుక్ దోహదపడుతుందని పలువురు అభిప్రాయపడ్డారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రారంభించిన డిజిటల్ బుక్ ను నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు మాట్లాడుతూ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి కార్యకర్త ఎదుర్కొనే ఇబ్బందులు, అన్యాయాలు, కష్టాలు నేరుగా నమోదయ్యే అవకాశం లభిస్తుందని వివరించారు. కార్యకర్తల రక్షణలో, వారి హక్కుల సాధనలో ఇది కొత్త మైలురాయిగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. పార్టీ కార్యకర్తలే పార్టీకి బలమని, కార్యకర్తలకు అండగా నిలవడం పార్టీ నిబద్ధతగా పేర్కొన్నారు. గత ఏడాదిన్నర కాలంలో కార్యకర్తలపై వేధింపులు, అక్రమ కేసులు పెరిగాయన్నారు. వీటిని ఎదుర్కొనేందుకు డిజిటల్ ప్లాట్ఫామ్ ఉపకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శులు కసుకుర్తి ఆదన్న, వై వెంకటేశ్వరరావు గారు, నగర అధ్యక్షులు కటారి శంకర్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, జాయింట్ సెక్రటరీ పాలడుగు రాజు, జిల్లా నాయకులు దాసరి కరుణాకర్, రొండా అంజిరెడ్డి, తాత నరసింహగౌడ్, దేవరపల్లి అంజిరెడ్డి, దేవా, వేముల శ్రీకాంత్, పులుసు సురేష్, పిగిలి శ్రీనివాసులు, సురేందర్ రెడ్డి, కూనం గౌతమ్, పెట్లూరి ప్రసాద్, పణిదపు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో చూస్తూ ఉంటే రోజు రోజుకి శాంతి భద్రతలు అడుగంటుతూ ఉన్నాయి. Police దౌర్జన్యం, ఈ కూటమి ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్న అరాచకాలు, ప్రతిపక్ష పార్టీలో సానుభూతి పరులుగా ఉన్న, ప్రతిపక్ష పార్టీలో పనిచేస్తున్నా లేదా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాన్ని ఇంకొకరితో పంచుకున్నా, సోషల్ మీడియా ద్వారా షేర్ చేసినా కూడా అది ఒక నేరంలాగా భావించి తప్పుడు కేసులు పెడుతూ, అదే కాకుండా వీళ్ళ విధానాలు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు కాకుండా ఒక ఎమర్జెన్సీలో ఉన్నట్టు పరిపాలించాలనే విపరీత ధోరణితోటి ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది.
వాళ్ళ ఎన్నికల ముందు చెప్పిన హామీలు నిలబెట్టలేక, నిలబడలేక, సమాధానం చెప్పలేక ప్రశ్నించే గొంతులన్నింటినీ అణిచివేస్తే, మాట్లాడకుండా ఉంటే వాళ్ళ తప్పులు తెలియకుండా ఉంటాయి అని చెప్పి మాట్లాడే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, అదేవిధంగా దౌర్జన్యాలు చేయటం మనం చూస్తూ ఉన్నాం. నిన్న సవీంద్రారెడ్డి అని ఒక వ్యక్తి, చిన్న బడ్డీ కొట్టు జ్యూస్ షాప్ పెట్టుకున్న వ్యక్తి, అతన్ని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడంట. ఈ కూటమి అరాచకాలని ఏదైనా షేర్ చేసి ఉంటాడు. అతన్ని మంగళగిరిలో పోలీసులే కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి మా దగ్గర లేడని హైకోర్టులో మా వాళ్ళు ఎంక్వైరీ చేయమని హైకోర్టుకి వెళ్తే మా దగ్గర లేరని అబద్ధం చెప్పటం, హైకోర్టు ముట్టికాయలటం. ఇవాళ హైకోర్టు కూడా సిబిఐని ఆదేశించింది. అంటే ఎటువంటి తప్పుడు కేసులు పెడుతున్నారో హైకోర్టు కూడా గమనించింది. ఇది ఒక చెంపపెట్టి వీళ్ళకి. ఇక బాధితులందరూ గుక్కమింగి ఉంటూ ఉన్నారు కనుక జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఒక ప్రత్యామ్నాయాన్ని ఆలోచించి డిజిటల్ డైరీ అని మా పార్టీ తరఫున ఒక యాప్ ఓపెన్ చేసి, ఆ డిజిటల్ డైరీలో ఓపెన్ చేసి ఎవరైనా లాగిన్ అయ్యి మన అనుకున్న వాళ్ళు ఎవరికైనా ఉద్దేశపూర్వకంగా ఎదుటి వాళ్ళు అన్యాయం చేసినా, అధికారులు అన్యాయం చేసినా దాంట్లో లాగిన్ అయ్యి కంప్లైంట్ పెట్టి ఎవిడెన్స్లు అన్నీ ప్రొడ్యూస్ చేసి వాళ్ళ నెంబరు వివరాలు అన్నీ పెడితే అది ఆటోమేటిక్గా డిజిటల్ డైరీలో లాక్ అవుతుంది, రిజిస్టర్ అవుతుంది. ఇట్లా అయిన కంప్లైంట్లన్నిటికి కూడా రేపు జగనన్న టూ ఓలో వీటికి ఒక పరిష్కారం ఉంటుంది. అదే జగనన్న టూ అని చెప్తుంది. దీని మీద ఒక స్పెషల్ టీములు వేసి అవసరమైతే ఒక డిపార్ట్మెంట్లోని స్టాఫ్ని కొంతమందిని అలాట్ చేసి వీటన్నిటికీ న్యాయం అంటే న్యాయాన్యాయాలు తేల్చి నిందితుల్ని ముద్దాయిల్ని శిక్షించే విధంగా ఎంతటి వారినైనా వదిలిపెట్టకుండా, ఒకవేళ అధికారులు అయితే వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా శిక్ష పడే విధంగా ఉంటుందని చెప్పి విచారణ జరుపుతారని చెప్పి డిజిటల్ డైరీ ఉద్దేశం.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ డైరీని రూపొందించి భవిష్యత్తులో గొంతెత్తేటటువంటి ప్రతి ఒక్కరి గొంతును నొక్కేటటువంటి అన్యాయాన్ని అరికట్టేటటువంటి విధానం. రెండు, మనం కూడా నడిచేటటువంటి క్రమశిక్షణాయుతమైనటువంటి పద్ధతిలో ప్రశ్నించేటప్పుడు ఒక అర్థవంతమైనటువంటి ప్రశ్నించడం, దానికి సరైనటువంటి సమాధానం ఇవ్వవలసినటువంటి బాధ్యత పాలకులపైన ఉంది. కాబట్టి వారు నిర్లక్ష్య ధోరణితో అప్రజాస్వామికమైనటువంటి దౌర్జన్యకరమైనటువంటి పంధాలో వారు తప్పు చేస్తే లేక ప్రభుత్వ బాధ్యత ఏదైనా ఉంటే దాన్ని ఎత్తు చూపిస్తే ఆ మాట్లాడేటటువంటి వారి మీద క్రిమినల్ కేసులు పెట్టడం, అన్యాయంగా అరెస్టులు చేసి ఒక కక్ష సాధించడం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. నిన్ననే పరుచూరు నియోజకవర్గం ద్రోణాదుల సర్పంచ్, ఒక ఎస్సీ నాయకుడు సర్పంచ్, ఆయన అసెంబ్లీలో బాలకృష్ణ గారి మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండించాడట సోషల్ మీడియాలో. దానికి వెంటనే ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి అతన్ని ఏదో సాకులు చెప్పి అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టారు. ఇది చాలా దారుణం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, తీవ్రమైనటువంటి పోరాటాలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏం జరిగినా చర్చ అనేటటువంటి దానికి విలువనిచ్చి దానిలో ఒక హద్దులు లేనటువంటి విధంగా తప్పు చేస్తే మాత్రమే పోలీసు వారు జోక్యం ఉండే తప్ప ప్రతి చిన్నదానికి పోలీసు వారిని ఉపయోగపెట్టడం, దానికి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, వారి కుటుంబాలని తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేయడం, ఇవి ఇది చాలా దుర్మార్గమైనటువంటి సాంప్రదాయం రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి దీని నుండి రక్షింపబడాలంటే ఇప్పుడు పెడచెవిన పెడుతున్నారు కాబట్టి ప్రభుత్వం పాలకులు, ఈ పాలకులు అనేటటువంటి వారు ఎవరైనా అది శాశ్వతం కాదు. ఇట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు ప్రతినిధులు కానీ అధికారులు కానీ వారి యొక్క విఘ్నతను, వారి యొక్క హద్దులను మరిచి ఇష్టం వచ్చినట్లుగా కక్ష సాధింపు చర్యలకు కనుక పాల్పడితే వారిని ఒక డైరీలో రూపొందించేటటువంటి విధంగా చేస్తే భవిష్యత్తులో మనకు అవకాశం వచ్చినప్పుడు దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకునేటటువంటి దానికి సిద్ధపడాలని చెప్పి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ డైరీని రూపొందించడం జరిగింది.